హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మా పిల్లల కోసం అనేసి స్వెటర్లు కొనడానికి వెళ్తున్నాను. బ్యారక్స్ అనేసి వైజాగ్ సిటీలో బ్యారక్స్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరండి. అక్కడికి వెళ్తున్నాను నేనైతే మాత్రం. బ్యారక్స్లోనైతే మాత్రం ఈ సంవత్సరం కాదు, ప్రతి సంవత్సరం నేపాల్ నుండి ప్రతి ఒక్క సంవత్సరం కూడా నేపాల్ నుంచి వీళ్ళైతే ఇక్కడైతే మాత్రం 15 ఇయర్స్ నుంచి అంటే 15 సంవత్సరాల నుండి పెడుతున్నారండి ఈ స్టాల్స్. ఫిక్స్డ్ రేట్ అంట, ఇవి ఎప్పుడు ఫిక్స్డ్ రేటేనండి, బేరం అయితే ఉండదండి. ఈ చివరి నుండి ఆ చివరి వరకు ఇవే ఉంటాయి. తర్వాత యూత్ బట్టలు ఉంటాయండి. తర్వాత ఎదురుగా అయితే మాత్రం లేడీస్వి, చిన్నపిల్లలు అన్నీ ఉంటాయి. పక్కన చెప్పుల షాప్ అన్నీ ఉంటాయండి. మేమైతే మాత్రం ఓన్లీ మాకు డ్యాన్స్ ప్రోగ్రామ్ కోసం రెడ్ కలర్ స్వెటర్ కావాలనేసి చూసారా, ఇక్కడ రెడ్ కలర్ స్వెటర్స్ అయితే ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేట్ అనమాట. ప్లెయిన్ దానికైతే 700 అండి. తర్వాత బటన్స్ అవి వచ్చింది అయితే మీ చూపించారు. అదైతే మా పిల్లలకి మునిగిపోతుంది అనేసి సైజ్ కోసం అని వెయిటింగ్ చేసాము. తర్వాత అయితే మాత్రం ఇంకా చాలా కలర్స్ అదే చాలా వెరైటీస్ తీశారు. కొన్ని కొన్ని జిప్పులు ఉంటాయి కదండి మోడల్స్, దాని ఒక్కొక్క దానికైతే జిప్స్ లేవు, ఒక్కొక్క దానికైతే జిప్స్ ఉన్నాయి. చాలా అయితే బాగున్నాయండి. ఇక్కడైతే చిన్నపిల్లల స్వెటర్లు, జర్కినీస్, మా తలకు లేడీస్కి తలకు కట్టుకున్న మాప్స్ అన్నీ ఉంటాయండి. నాకు చూసారా, ఇవి పెద్దవాళ్ళకి కూడా బాగుంటాయి బండి మీద వెళ్ళడానికి అయితే మాత్రం. ఇంకా అయితే నేను పిల్లల కోసం సైజ్ చూస్తుండగా మఫ్లర్స్ అన్నీ కనిపించి, ఇవి అయితే చిన్నపిల్లలకి అటండి, 10 ఇయర్స్ వాళ్ళకి అటండి. నాకైతే పెట్టుకున్నాను కానీ అది సరిపోక మళ్ళీ పెట్టేశాను అక్కడ. ఇంకా రెడ్ కలర్ ఇంకో టైప్లో చూపించారు. ఇవి అయితే మాత్రం 400 అండి, అంటే 400 అవి అయితే మాత్రం. మాకు రెండు పీసులు ఒకేలాగే కావాలనేసి అంటే ఇంకా తర్వాత వెయిటింగ్ చేసిన తర్వాత ఇంకో ఎక్కడ వాళ్ళు గుడారంలో ఉంటున్నాయి సైజు, చిన్న సైజు అంటే అప్పుడు వెళ్ళారండి తేడానికి. ఇంకా అలాగా మేము ఈ బటన్స్ టైప్ అయితే తీసుకున్నాము రెండు. చూసారా, రెండు తీసుకున్నాం. ఇవైతే మాత్రం రెండు ఒకేలాంటి కలర్స్ బటన్స్ ఉండాలి డ్యాన్స్ ప్రోగ్రామ్కి అయితే మాత్రం. ఇంకా ఈ చివరి నుండి ఆ చివరి వరకు చూద్దామనేసి ఇంకా తిరగడానికని వెళ్ళాము. చూసారా, ఇవన్నీ మాత్రం మన వైజాగ్లో మాత్రం పెద్ద పెద్ద షాపుల్లో కొనే కన్నా పెద్ద పెద్ద షాపుల్లో కూడా ఇవే ఉంటాయండి. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. ఇక్కడ మాత్రం చాలా బాగుంటాయండి. ఇంక ఎదురుగా మీ పిల్లలకి చిన్నపిల్లల నుండి 1 ఇయర్ బేబీ నుండి నెలల బేబీలు కూడా ఉంటాయండి స్వెటర్లు ఇవి చూసారా, బుల్లి బుల్లి స్వెటర్లు ఉన్నాయి, జర్కిన్లు ఉన్నాయి, కోట్లు ఉన్నాయి. ఇంకా వర్షంలో తడకుండా ఉండడానికి రైన్ కోట్స్ ఉంటాయి వాళ్ళ దగ్గర అయితే. ఇక్కడ వరకు అయితే మాత్రం వాళ్ళదేనండి. తర్వాత ఇక్కడ నుండి అయితే బాయ్స్ బట్టలు ఉంటాయండి. చూసారా, బాయ్స్ బట్టలు కలకలలాడేస్తున్నాయి. చిన్నపిల్లల ప్యాంట్లు అయితే చూసారా ఎంత ముద్దుకు ముద్దుగా ఉన్నాయి కదా, ఫ్రాక్స్ అవి లేడీస్ కూడాను.
ఇక్కడ కూడా బ్యారక్స్ అంటే ఇంకా తగ్గిస్తారు చాలా. బేరం ఆడితే లేడీస్ బట్టలు అయితే తగ్గిస్తారు, కానీ స్వెటర్లు అయితే మాత్రం వాళ్ళు నేపాల్ నుండి తెచ్చుకున్నారు కదండి, అందుకే ఫిక్స్డ్ రేట్ అనేస్తారు ఎప్పుడూను. ప్రతి ఇయర్ మేము అక్కడే కొనుక్కుంటాము. అంటే ఒక సంవత్సరం కొంటాం, ఇంకో సంవత్సరం కొనమండి. పిల్లలు ఎదుగుతుంటారు కదా, అందుకే ఫస్ట్ టైమే మేము తీసుకున్నదే పొడవు తీసుకుంటాం పెద్దగాన. ఇంకా అయితే ఈ చివరి నుండి ఆ చివరి వరకు ఇటుపక్క అయితే మాత్రం చిన్నపిల్లలకి, పెద్ద పిల్లలకి, ఆడవాళ్ళకి, మగవాళ్ళకి కూడా ఉంటాయండి. ఇంకా మా ఆయన నేను అటు ఇటు తిరిగి తిరిగి లాస్ట్కి కోట్ టైప్ చూసామండి. పండగకి క్రిస్మస్ బట్టలు కోట్ టైప్ కోసం మంచి తిరిగి తిరిగితే ఇంకో షాప్లో అయితే దొరికాయండి కోటు. కాకపోతే ఆ కోటుకి 1200 అటండి. అది ఆ కోట్ మాకు రెడ్ కలర్ కావాలి అంటే మా తమ్ముడు షాప్లో ఉంది వెళ్ళండి అనేసి తను అన్నారు. ఇక్కడ చూసారా చిన్నపిల్లల బట్టలు ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయి ప్యాంట్లు అయితే మాత్రం. ఇక్కడ 6వ నెంబర్కి అయితే మమ్మల్ని పంపించారు. ఇక్కడైతే మాత్రం మాకు నచ్చిన కలర్ ఉంది, కాకపోతే మా పిల్లలు తీసుకొస్తే కదా తెలుస్తుంది కలర్ సైజు, అందుకనేసి మా పిల్లలు తీసుకురావడానికి అనేసి అక్కడ చూసి ఇంకా కలరు మేము అనుకున్న కలర్ ఉందా లేదా అనేసి చూసాము. తర్వాత తనైతే మాత్రం మెరూన్ కలర్ తీసారండి. మెరూన్ కలర్ బాగుంది, ప్యాంట్ కూడా వచ్చింది కిందని. కోట్ అయితే బాగా ఉంది, క్వాలిటీ కూడా బాగుంది కోట్ అయితే. ఇంకా చిన్నపిల్లలకి అయితే మాత్రం పెద్దవాళ్ళకైనా 10 years, 11 years, 12 years వరకు అయితే మాత్రం ఇంకా బట్టలు బాగా దొరుకుతాయండి. ప్యాంట్లు అయితే క్వాలిటీ బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా వెళ్ళలేదు అనుకుంటే మాత్రం లేడీస్ కూడా చూసారా ఫ్రాక్స్ అవన్నీ, లాంగ్ ఫ్రాక్స్, ఇంకా వెరైటీస్ మోడల్స్ చాలానే ఉంటాయి. ఇగోండి మేము చూసింది అయితే ఇదేనండి. 1200 చెప్పారు. ఇంకా రేట్ సెట్ అవ్వలేదనేసి ఇంకా మేము మా స్వెటర్లు తీసుకోవడానికి అనేసి వచ్చేసి ఇంకా ఈ చివరి నుండి అయితే ఆ చివరి వరకు చూసాం. ఒక ట్రిప్ అయితే వేసేసాను, మళ్ళీ ఎప్పుడు వస్తాంలే అనేసి. ఇక్కడ చూసారా దుప్పట్లు కూడా ఉంటాయి కప్పుకోవడానికి రగ్గులు. ఇంకా ఇక్కడైతే మాత్రం చెవులకు పెట్టుకుని కూడా చిన్నపిల్లలకు ఉంటాయి. తినైతే మాత్రం తన వైఫ్ కోసం స్వెటర్ కొన్నాడండి. సైజ్ సరిపోలేదనేసి మళ్ళీ ఆవిడతో ట్రైల్ వేస్తున్నాడు ఒక్కొక్కటిని. తర్వాత ఇంకా మేము షాపింగ్ అయిపోయింది. ఇంకా మా ఆయన నేను ఇంటికి వచ్చేసాము. ఇంకా మా పిల్లలు అయితే మాత్రం మా చిన్నోడు అది వేసుకుని తిప్పేసి ఆపేసి వరకు ఆడు ఉండలేడు అనమాట. అంతే, ఆ నిద్ర రాదు ఆ రాత్రికి. అందుకనేసి వాడు వెంటనే ఓపెన్ చేసేసి తను వేసేసుకొని ఇద్దరు వేసేసుకొని ఆ సైజ్ చూసేసుకోవాలి కదా, అందుకనేసి అని ఇంకా చూసేసుకొని వెంటనే చూసారా వేసేసి దాన్ని ఒక తిప్పు తిప్పేస్తారు ఇద్దరు అనమాట. ఇంకా మీకు స్వెటర్లు కొనుక్కోవాలి అనుకుంటే మాత్రం బ్యారక్స్కి వెళ్ళండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా స్వెటర్ క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చూడండి ఇంకా మా పెద్దోడు వచ్చాడు, చిచ్చర పిడుగండి వాడైతే మాత్రం.
చూసారా ఫ్రెండ్స్, ఇంకా వాళ్ళకైతే మునిగిపోయాయి.
లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
చేసుకోండి ఫ్రెండ్స్.